నమస్తే, welcome to T18 news. మన ఛానల్ మన నేస్తం. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్. ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాషం శంకర్ వెల్లడి. దొడ్ల వెంకటేష్ ఆధ్వర్యంలో షిరిడి సాయిబాబా ఆలయంలో గురువారం సందర్భంగా హారతి పూజ కార్యక్రమం, అన్న సమారాధన. ఏ పార్టీ ప్రజలకు సమన్యాయం చేస్తుందో చూసి ఆ పార్టీని బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని అంటున్న ఈటెల రాజేందర్. ట్రాన్స్జెండర్గా మారిన సుష్మా అనే హిజ్రాకు ఘనంగా ఈవెంట్ నిర్వహించిన పెద్దపల్లి జిల్లా ట్రాన్స్జెండర్స్. పెద్దపల్లి జిల్లా మంథని మండలం పార్వతి బ్యారేజ్ను పరిశీలించిన సిడబ్ల్యూపీఆర్ఎస్ పూణే నుంచి వచ్చిన నిపుణుల బృందం. కొండగట్టు అంజన్న సన్నిధిలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పూజలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి Gujjula Premender Reddy ballot paper serial number 1లో మొదటి ప్రాధాన్యత ఓటు 1 అంకె రాసి గెలిపించాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయం శంకర్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని దేవి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీల పేరుతో ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిందన్నారు. మహిళలకు ఉచిత బస్సు, 200 లోపు యూనిట్ల విద్యుత్ ఉచితం, 200కే గ్యాస్ అందజేస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు దాదాపు 6 నెలలు వ్యవధి కావస్తుంది అయినా అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను అమలుపరచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన నిరుద్యోగ భృతి, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు, ఆసరా పెన్షన్లు, 2 లక్షల రుణమాఫీ, గృహలక్ష్మి పేరుతో మహిళలకు నెలకు 2500, కౌలు రైతులకు సంవత్సరంకు 15,000 రూపాయలు, వరి ధాన్యానికి క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలతో అధికారంలోకి వచ్చినా ఇప్పటి వరకు ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుందని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరుతో భద్రాచలంలో అమలు పరిచిన ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వీరంపల్లి పాపన్న, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు కన్నం యుగంధర్, బీజేపీ రాష్ట్ర నాయకులు చల్ల నారాయణరెడ్డి, నాగపురి రాజమౌళి గౌడ్, మురళీధర్, గణపురం బీజేపీ మండల అధ్యక్షులు చిట్టవేణి సాంబయ్య ముదిరాజ్తో పాటు పట్టభద్రులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు తెలుసుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తున్నది, భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి భూమిక పోషిస్తున్నది అని మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. కానీ ఎన్నికల ప్రచార సందర్భంగా కొన్ని మాట్లాడక తప్పదు, కొన్ని విషయాలు చెప్పక తప్పదు.
6 హామీల పేరు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అరచేతిలో స్వర్గం చూయించి మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా చేసే బాధ్యత మాది అని అసలు ఆచరణకు అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ఇంకొక కొన్ని రోజులైతే 6 నెలలు పూర్తవుతున్నది అనుకున్నాం. ఒక పార్టీని అధికారం నుంచి తొలగించగలిగినాం, రాక్షస రాజ్యం నుంచి ఈ రాష్ట్రాన్ని దూరం చేయగలిగినామని. కానీ జరిగిందేమి? టీఆర్ఎస్ని తప్పించగలిగినాం, కానీ పెనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది రాష్ట్ర ప్రజల పరిస్థితి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు ఇప్పుడు, ఏమైందయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నువ్వు గొప్పగా చెప్పినావు కదా, నేను అధికారంలోకి వచ్చా అంటే డిసెంబర్ 9వ తారీఖు నాడు అమలు చేసి చూపిస్తున్నావు కదని మేము నిండు శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన ఏం చెప్తాడు అని అంటే, అవును నేను అనుకున్న నిజమే, నేను చెప్పిన మాట నిజమే, కానీ బీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారింది కాబట్టి నేను చెయ్యలేకపోతున్నా అనే మాట మాట్లాడుతున్నాడు. ఆ రోజు తెలియదా నీకు ఈ రాష్ట్రం ఎన్ని లక్షల కోట్ల అప్పులున్నదో తెలియదా? అనేక సందర్భాల్లో మీరే మాట్లాడింది కదా, రాష్ట్రం పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని చెప్పింది కదా, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా కూడా దోసుకున్నదని చెప్పింది కదా. అంత ఘోరంగా ఆర్థిక పరిస్థితి ఆ రోజే ఉన్నప్పుడు ఈ లక్షల కోట్లు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మామూలు కాదు, కనీసం 4 నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి కానీ వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలే అమలు కావు. ఇంకా మిగతా 400 వాగ్దానాలు ఉన్నాయి. వాటి గురించి ఏం చెప్తారంటే, మేము అధికారంకి వచ్చినాం కేవలం 6 గ్యారంటీల కొరకే తప్ప మిగతా వాటితో మాకు సంబంధం లేదు అనే మాట మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా ఉన్నది. ఇక టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏ రకంగా ప్రజల్ని మోసం చేసిందో మనందరికీ తెలుసు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఒక పక్కన ఉన్నది. అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరో పక్కన నిలబడ్డది. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజల మంచి కొరకు పనిచేసేటటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకో పక్క నిలబడ్డది. ఈ 3 రాజకీయ పార్టీలు ప్రధానంగా ఈరోజు పోటీలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. నిర్ణయం చేయాల్సింది మీరే. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి అవినీతిమయంగా పూర్తిగా కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తారా? అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తారా? లేదా భారతీయ జనతా పార్టీ దేశ భవిష్యత్తును ఏ రకంగా నిర్మాణం చేస్తున్నదో నరేంద్ర మోడీ గారి గురించి ఆలోచించి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మిగతా రాజకీయ పార్టీల వ్యక్తుల మీద, అభ్యర్థుల మీద నేను వ్యక్తిగత విమర్శలు చేయడానికి రాలేదు, కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకడంటడు ప్రశ్నించే గొంతుక కావాలి కదా, ఎవరిని ప్రశ్నిస్తాం? అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థిగా మారినటువంటి, మొన్నటి వరకు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ అభ్యర్థిగా మారినటువంటి వ్యక్తులు ఈరోజు సమాజం కొరకు, ప్రజల కొరకు పనిచేయడానికి అవకాశం ఉన్నదా? టీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలో కలుస్తారో తెలియదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఒరిగేది ఏమీ లేదు, మార్పు జరిగేది కూడా ఏమీ లేదు. టీఆర్ఎస్ పార్టీకి కూడా అవకాశం ఇస్తే ఒరిగేది ఏమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే శాసన మండలిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే తప్పులు కావచ్చు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాగలుగుతాం. మేము మొన్న శాసనసభలో జరిగినటువంటి ఒక విషయం ఉదాహరణకు చెప్తాం. నేను ఎన్నికల సమయంలో మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పినాం. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఫసల్ బీమా ఈ రాష్ట్రంలో అమలు కావాలని చెప్పినాం. నేను ఎన్నికైన తర్వాత కొందరు అడిగారు, మీ ప్రభుత్వం రాలేదు కదా, ఫసల్ బీమా అమలవుతుందా ఈ రాష్ట్రంలో అంటే నేను చెప్పినా తప్పకుండా అమలు చేపించి తీరుతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని చెప్పినాం. మొదటి శాసనసభలోనే మేము చెప్పినాం, ఈ మొదటి శాసనసభలోనే ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాం. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతో ఫసల్ బీమా అనే పథకం పెట్టిండ్రు.
124వ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ ఎన్టీఆర్ నగర్లో స్థానిక కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురువారం సందర్భంగా కార్పొరేటర్ హారతి పూజ కార్యక్రమం, అన్న సమారాధన కార్యక్రమాల్లో పాల్గొని భక్తులకు అన్న ప్రసాదాలు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసుదేవరావు, భాస్కర్ రెడ్డి, సయ్యద్, సిహెచ్ భాస్కర్, షౌకత్ అలీ, మున్నా, పోషెట్టి గౌడ్, రాజేందర్, రాజు, రాజన్న, బాబురావు, కాకా, కృష్ణ, వనజ, అశ్విని, మాధవి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ దేశాన్ని 50 ఏళ్ల పైన, రాష్ట్రాన్ని 40 ఏళ్ల పైన పరిపాలించింది. కానీ ఎన్నడూ దళితులకు, మైనార్టీలకు ఒరగబెట్టింది ఏదీ లేదు. నేడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేవలం ఒక్క గిరిజన మహిళకు మాత్రమే మంత్రి పదవి ఇచ్చారు. లంబాడి జాతికి చెందిన ఎవ్వరికి మంత్రి పదవి లేదు. కానీ బీజేపీ రాష్ట్రంలో గిరిజన దేవతల పేరిట సమ్మక్క సారక్క విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన సోనియా గాంధీ మహిళ అయ్యుండి కూడా గత ప్రభుత్వ కాలంలో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించలేదు. ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధించింది. ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ముస్లిం మహిళల పట్ల శాపంగా మారిన త్రిపుల్ తలాక్ను రద్దు చేసి వారికి భద్రత కల్పించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని ప్రధాని మోదీ అమలుపరుస్తున్నారు. సమాజంలో దిక్సూచిలా ఉండే పట్టభద్రులైన మీరు ఆలోచించండి. దళిత మైనార్టీ పట్టభద్రులు ఆలోచించండి. ఏ పార్టీ ప్రజలకు సమన్యాయం చేస్తుందో చూసి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించండి. ఈ జిల్లాలలో రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే. అందుకే ఈ పార్టీ బలపరిచిన ప్రేమేందర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాను అని అన్నారు.
ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడే గిరిజన మంత్రిత్వ శాఖ తీసుకొచ్చి గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపే ప్రయత్నం చేసిన పార్టీ నాయకుడు వాజ్పేయి గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఒక్క గిరిజన మంత్రికి పంచాయతీ శాఖ మంత్రి ఇచ్చింది ఆదివాసీ అడవిబిడ్డకి, కానీ లంబాడాలకి ఇంతవరకు మొన్నటి ఎన్నికల్లో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆ ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి లంబాడాలకి మాత్రం ఒక్క మంత్రి పదవి లేదు. గిరిజన మంత్రిత్వ శాఖ వెల్ఫేర్ యాక్టివిటీ అనేది గిరిజనులది కానీ, ఎస్సీ డెవలప్మెంట్ అది కానీ, లేదా బీసీ వెల్ఫేర్ కానీ చాలా కీలకం. వెల్ఫేర్ యాక్టివిటీ నిత్యం జరుగుతూ ఉండాలి. అలాంటి దానికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారి కిందనే పెట్టుకోవడం తప్ప గిరిజన మంత్రిత్వ శాఖ కూడా గిరిజన ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఇవాళ దేశంలో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకి ఒక విశ్వవిద్యాలయం ఇచ్చి సమ్మక్క సారలమ్మ పేరిట స్థాపించిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారు. దేశంలో ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఒక దళిత బిడ్డకి 2014లో మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చేసి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఏ మేధావులు ఎక్స్పెక్ట్ చేయని పద్ధతిలో, ఏ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని స్థాయిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్మును రాష్ట్రపతి చేసిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ.
బిర్సా ముండా ఎప్పుడో ఆయన చరిత్రని మళ్ళీ వెలికి తీసి ఆ బిర్సా ముండా గొప్పతనాన్ని గిరిజన జాతికి అందించి ఆ సంస్కృతిని, ఆ సాంప్రదాయాన్ని, ఆ వీరోచితమైనటువంటి పోరాటాల చరిత్రని గిరిజన సమాజానికి అందించడమే కాకుండా ఇవాళ గిరిజనులకి 8 మందికి కేంద్ర క్యాబినెట్లో తీసుకునే చరిత్ర కూడా మోడీ గారికి దక్కింది. ఇవాళ కేంద్ర క్యాబినెట్లో 76 మంది మంత్రులు ఉంటే 27 మంది మంత్రులు ఓబీసీకి సంబంధించిన మంత్రులు. వీళ్ళ ముఖాలకి ఎన్నడూ కూడా ఇంతమంది ఓబీసీ మంత్రులు లేరు వాళ్ళ క్యాబినెట్లో. దళిత మంత్రులు 12 మంది, గిరిజన మంత్రులు 8 మంది, మైనార్టీ మంత్రులు 5 మంది. తొలిసారి ఒక మహిళకి ఆర్థిక మంత్రిని చేసిన ఘనత కూడా మోడీ గారు. అందువల్ల కేవలం ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారి తర్వాత సోనియా గాంధీ గారు ఒక మహిళ అయి ఉండి మహిళలకు చట్టసభలలో రిజర్వేషన్ కావాలని చెప్పి అనేక సంవత్సరాలుగా పార్లమెంట్లో చర్చోపచర్చ జరిగింది తప్ప అమలు మాత్రం కాలేదు. కానీ మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో మహిళలకి రాష్ట్ర శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభలో కానీ, రేపు పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ 33% రిజర్వేషన్ కల్పించి మహిళలని గుర్తించి గౌరవించినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ మైనార్టీల విషయంలో కూడా త్రిపుల్ తలాక్ ఏ మత గ్రంథాలు ప్రవచించలే మహిళలకు అన్యాయం చేయమని. ఏ దేశమైతే స్త్రీలను పూజిస్తుందో, ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తుందో ఆ దేశం ఉన్నతంగా వచ్చింది. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఇవాళ మహిళను పూజించేటువంటి సంస్కారం ఉన్న దేశం ఇది. ఈ దేశంలో ఇవాళ మహిళలు, మైనార్టీ మహిళలకి త్రిపుల్ తలాక్ కింద విడాకులు ఇస్తే దిక్కులేని పక్షులా ఉండేది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాసం నినాదం ఇచ్చినటువంటి మోడీ గారు అపీజ్మెంట్ పాలసీలకు పోకుండా మహిళలకి త్రిపుల్ తలాక్ రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడు కూడా మోడీ గారు. ఇవాళ కరోనా వచ్చింది, ఆకలితో అలమటించే వాళ్ళు జనరల్గా అన్ని మతాల్లో ఉంటారు, అన్ని మతాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవాళ బియ్యం ఇచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచంలో ఏ దేశంలో వ్యాక్సిన్ ఇచ్చి కాపాడింది. అందువల్ల ఇలా ముద్రా లోన్స్ వస్తే ముద్రా లోన్స్లో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇవాళ ఆర్థిక పరిపుష్టి ఎవరైనా ఎక్కువ అంటే మైనార్టీలు అయ్యారు, కింది జాతులు అయ్యారు. ఇట్లా చెప్పకుండానే ఈ జాతుల్లో వెలుగు నింపినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం.
ఇవాళ మాటలతో ఇలా ఇద్దరే ఈ రాష్ట్రంలో గిరిజన మంత్రి చేసినట్టు మంత్రి లేడు. ఈ రాష్ట్రంలో 52% బీసీలు ఉంటే ఇద్దరే ఇద్దరు మంత్రులు, ఒకరు పొన్నం ప్రభాకర్ గారు, ఒకరు వరంగల్ ఎమ్మెల్యే గారు, ఇద్దరే, ఇంకొక మంత్రి లేడు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, ఇవాళ భారతీయ జనతా పార్టీ సమన్యాయం కావాలని, సమతుల్యత పాటించాలని, సామాజిక సమతుల్యత మరింత ఉండాలని చెప్పి కోరుకునే పార్టీ, దాన్ని ఆచరించే పార్టీ. కాబట్టి ఇవాళ పట్టభద్రులుగా, ఉద్యోగులుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా సమాజంలో దిక్సూచిలాగా ఉండే మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఎవరు ఏ అభ్యర్థిని బలపరుస్తారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎవరు, భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు, టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు చూసుకోండి. మరి ప్రేమేందర్ రెడ్డి గారిని ఇవాళ మా గిరిజన గ్రాడ్యుయేట్లు పట్టభద్రులు, మా దళిత పట్టభద్రులు, మా మైనారిటీ పట్టభద్రులు, ఇతర వర్గాల పట్టభద్రులు కూడా ఒకటికి 2 సార్లు తర్కించండి. మంచేందో చెడేందో, మనవాడెవడో మందివాడెవడో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కావాలని ఆలోచించుకొని ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారిని నిండు మనసుతో గెలిపించాలని చెప్పి మేము తిరుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ నాగార్జునసాగర్లో పట్టభద్రులు, మా కార్యకర్తలు నిత్యం ఇలా కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నారు. ముమ్మాటికి నల్లగొండ జిల్లాలో పట్టభద్రుల ఆశీర్వాదం నిండుగా రేపు ప్రేమేందర్ రెడ్డికి దొరకబోతా ఉంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనే మా వాళ్ళే ఊహించలేకపోయారు. ఈ జిల్లాలో మనకు వస్తాయా ఓట్లు, ఇదంతా కాంగ్రెస్ కల్చర్ అని చెప్పబడే ఈ జిల్లాలో మేము కూడా గెలుస్తామనేటువంటి స్థాయికి వచ్చిందంటే రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.
పెద్దపల్లి జిల్లా ట్రాన్స్జెండర్గా మారిన సుష్మా అనే హిజ్రాకు ఘనంగా ఈవెంట్ నిర్వహించిన పెద్దపల్లి జిల్లా ట్రాన్స్జెండర్స్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాన్స్జెండర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జల్సా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి ట్రాన్స్జెండర్స్ కమిటీ హాజరై జల్సా వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్ మాట్లాడుతూ ట్రాన్స్జెండర్గా సర్జరీ చేయించుకుని 41 రోజులు ఇంట్లో విశ్రాంతి తీసుకున్న తర్వాత తమ కులదైవమైన అమ్మవారికి పూజ నిర్వహించి ఆ తర్వాత ట్రాన్స్జెండర్గా మారిన వారికి ఒక ఈవెంట్ చేయడం జరుగుతుందని, దీన్నే జల్సా పేరిట కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ ఈవెంట్కు రాష్ట్ర స్థాయి ట్రాన్స్జెండర్స్ హాజరై ట్రాన్స్జెండర్గా మారిన వాళ్లను ఆశీర్వదిస్తారని అన్నారు. ఆడవాళ్లకు శారీ ఫంక్షన్ ఎలాగో మాకు ఈ జల్సా పేరిట నిర్వహించే ఈవెంట్ చాలా ప్రాముఖ్యతనిస్తామని అన్నారు.
పెద్దపల్లి నగరంలో మొట్టమొదటిసారిగా మా ట్రాన్స్ కమ్యూనిటీకి జరుగుతున్న ఒక ఈవెంట్ ఇది. ఇది జల్సా అంటారు. ఈ ఈవెంట్ ఎందుకోసం చేస్తామంటే, మా ట్రాన్స్ కమ్యూనిటీలో ఉన్న ఒక వ్యక్తి తను సంపూర్ణ ట్రాన్స్గా సర్జరీ చేయించుకున్న తర్వాత 41 డేస్ రెస్ట్ ఇచ్చి ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర మా కులదైవమైనటువంటి అమ్మవారి పూజ నైట్ అంతా నిర్వర్తించి, ఆ తర్వాత మా లైఫ్లో సారీ ఫంక్షన్స్, మ్యారేజ్ లాంటివి ఉండవు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక సారీ ఫంక్షన్ లాగా, ఒక పెళ్లి తతంగం లాగా ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. దీంట్లో అన్ని జిల్లాల నుంచి మా హిజ్రా సముదాయం అంతా వచ్చేసి ఆడి పాడి ఆ అమ్మాయిని ఆశీర్వదించి మంచిగా ఉండమని కోరుకుంటారు. అదేవిధంగా ఈ జల్సలో మేము నైట్ చేసే అమ్మవారి పూజలో మేము నిత్యము సొసైటీలో ఉన్న దాతల మీద ఆధారపడి బ్రతికేవాళ్ళం కాబట్టి సొసైటీ అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఎలాంటి అనారోగ్యం లేకుండా, ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా అందరూ బాగుండి మమ్మల్ని అందరూ బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దానిలో భాగంగా ఈరోజు పెద్దపల్లిలో జ్వాల నాయకమ్మ, రిషిత నాయకమ్మ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ నిర్వర్తించడం జరిగింది.
తెలంగాణ సర్కార్ కాళేశ్వరం ప్రాజెక్టుపై భేటీ అనంతరం ఒక నిర్ణయానికి వచ్చింది. వర్షాకాలంని దృష్టిలో పెట్టుకుని 15 రోజుల్లో పార్వతీ బ్యారేజీ తాత్కాలిక పనులను పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించింది. పెద్దపల్లి జిల్లా మంథని మండలం పార్వతీ బ్యారేజీలను CWPRS Pune నుంచి వచ్చిన నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ముగ్గురు టెక్నికల్ నిపుణులు బ్యారేజీలను పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. బ్యారేజీల వద్ద నాన్ డిస్ట్రక్టివ్ టెస్ట్, జియోఫిజికల్ మరియు జియో టెక్నికల్ టెస్టులను నిర్వహించారు. భారీ వర్షాలకు వచ్చే ప్లాట్ను తట్టుకునే విధంగా బ్యారేజీలోని సిమెంట్ బ్లాక్లు, బ్యారేజీ నిర్మాణాలు తట్టుకుంటాయా లేదా అనే కోణంలో క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ మూడు బ్యారేజీలకు పనులకు సంబంధించిన ఖర్చు నిర్మాణ సంస్థలే భరించనున్నట్లు ఇంజనీరింగ్ అధికారులు చెబుతున్నారు. పార్వతీ బ్యారేజ్ కింది భాగంలో 61వ గేటు వద్ద కుంగిపోయిన గార్డర్లను పరిశీలించారు. పార్వతీ బ్యారేజీ వద్ద 9 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేయనున్నారు. ఈ జియో ట్యూబ్లు అల్ట్రా వయోలెట్ కిరణాలను తట్టుకునే విధంగా 30-40 సంవత్సరాల వరకు మన్నుతాయని అధికారులు చెబుతున్నారు. వాటిని ఈఎన్సీ నాగేంద్రరావు నేతృత్వంలో వాటిని పరిశీలించినట్టు అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి 2 రోజుల్లో సంస్థ ప్రజెంటేషన్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత మరో 2 రోజుల్లో NGRI, CSMRS నిపుణులు కూడా మేడిగడ్డ, అన్నారం, పార్వతీ బ్యారేజ్ని పరిశీలించనున్నారు. మొత్తానికైతే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని 15 రోజుల్లో పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో తెలంగాణ సర్కార్ కసరత్తు చేస్తుంది.
They arrested from chemical grouting, same technology we used it. 2020. Nothing. Single drop of. Yes. We tested the material in the NIT Warangal.
కొండగట్టు అంజన్న సన్నిధిలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పూజలు. ఇవాళ ఉదయం ఆంజనేయును దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన హరీష్ రావు అసెంబ్లీ ఎన్నికల్లో తన గెలుపు కోసం ఆంజనేయ స్వామికి కట్టిన ముడుపును విప్పి దేవునికి చెల్లింపు. హరీష్ రావు వెంట ఆలయానికి వచ్చిన చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, కొడిమ్యాల, మల్యాల మండల నాయకులు, ప్రజాప్రతినిధులు.
మమ సర్వశత్రూన్ భస్మం కురు కురు హర హర ఓం ఫట్ స్వాహ. ఓం ఆంజనేయాయ నమః. ఓం హనుమతే నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నగరాయ నమః. ఓం అమృతవే నమః. ఓం వీరవీరాయ నమః. ఓం నదిగ్రామస్థితాయ నమః. ఓం అంజనాసునవే నమః. ఓం సీతా సమేత శ్రీరామపాద సేవా తురంధరాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం ప్రథమాయ నమః. ఓం ద్వితీయాయ నమః. ఓం తృతీయాయ నమః. ఓం చతుర్థాయ నమః. ఓం పంచమాయ నమః. మధ్య మధ్యే పానీయ కర్పూరం ఉత్తరాభూషణమత్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం సమర్పయామి. మంగళ నీరాజన దీపం.
రంభావన విహార. ఓం నమో భగవతే విచిత్ర వీరన్మతే ప్రళయకాలానపచ్చరణాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్య దానవ యక్ష రక్షో గణగ్రవందనాయ భూతగ్రవందనాయ ప్రేతగ్రవందనాయ పిశాచగ్రవందనాయ శాకినీ శాకినీ గ్రవందనాయ కాకినీ కామినీ గ్రవందనాయ బ్రహ్మగ్రవందనాయ బ్రహ్మరాక్షసగ్రవందనాయ చోరగ్రవందనాయ మారీ గ్రవందనాయ ఏహి ఏహి ఆగచ్చాగచ్చ వేచయ వేచయ మమ హృదయ ప్రవేశయ ప్రవేశయ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యంగదయ వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన నారీముఖ బంధన సభాముఖ బంధన శత్రుముఖ బంధన సర్వముఖ బంధన లంకా ప్రాసాద బంధన ఆముఖమే వశమానయ క్రీం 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 హరీం.